శ్రీ మాత్రే నమః. మనం ఈ రోజున ముఖ్యంగా డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు రోజులు కూడా ధనుసు రాశి వారి యొక్క జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుంది. మరి ఆ సంఘటన ఏంటి అంటే ముఖ్యంగా మనం చూస్తే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం పాత స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి మళ్ళీ కీలక పాత్ర పోషించినటువంటి ఒక స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ధనుసు రాశి వారికి. మరి ధనుసు రాశి మూల నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం మొదటి నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం. ధనుసు రాశి ఎప్పుడూ కూడా టాప్ నైన్లోనే ఉంటుంది. అంటే రాశి చక్రాల్లోనే తొమ్మిదవది. ఇది ఎప్పుడూ కూడా తెలివి కలిగినటువంటి రాశి. మరి ఆ తెలివి కలిగినటువంటి రాశి వారికి, పురుషులకి ఇందులో ముఖ్యంగా స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి వస్తుందంటే ఆమె ఎందుకు వస్తుంది, ఆమె రావడం వల్ల మీకు ఏమైనా మంచి ఉందా, లేదా ఏమైనా చెడు అవకాశాలు ఏమైనా ఉన్నాయా, అసలు ఈ మూడు నాలుగు రోజులు కూడా మీకు ఏ విధమైనటువంటి అవకాశాలు దక్కేటువంటి మార్గం ఉందనేది వివరంగా మీకు ఇప్పుడు చెప్తాను. ఈ వీడియోని ఎవరూ కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, వివరంగా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చూస్తే ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా ముందుగా గందరగోళం ఎక్కువ వీరికి. ఎందుకు ఇప్పుడు వచ్చిందన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అసలు ముఖ్యంగా చూస్తే ధనుసు రాశి వారి యొక్క జాతక రేఖలోనే ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. వీరి మనస్తత్వం చూస్తే ఎప్పుడూ కూడా ఒకరిని ఇబ్బంది పెట్టరు, ఒకరిని సమస్యల్లోకి తోసేరు, ఒకరిని మానసికంగా ఒత్తిడి కలిగించరు, ఒకరితోటి ఒకరిని మోసం చేయాలి అని ఒక ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉండదన్నమాట. అయినా సరే వీరిని చాలామంది ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటారు. అందులో ముఖ్యంగా స్త్రీల విషయంలో మ్యారేజీ చేసుకున్నటువంటి స్త్రీలైతే చాలా వరకు కూడా కష్టాలు ఎన్నో ఎంతో పడి ఇబ్బందులు పడిన వారు వారు ఎంతోమంది ఉంటారు ఇదే ధనుసు రాశిలో పుట్టినటువంటి స్త్రీలకి. కానీ ధనుసు రాశిలో పుట్టినటువంటి అబ్బాయిలకైతే మాత్రము చాలా సమస్యలు వస్తాయి. ఎంత కష్టపడినా ఎదుగుదల ఉండదు, ఎంత ముందుకు వెళ్ళాలన్నా వెళ్ళలేరు, ఏమి చేయాలన్నా చేయలేరు, నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు, ఒక్కోసారి తొందరపడతారు, ఆ తొందర వల్ల నష్టాలు జరుగుతాయి, భావోద్వేగం ఉంటుంది, లాజిక్కుల మధ్య పోరాటం, ఏం చేయాలో అర్థం కాదు, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో అయోమయ మార్గంలో ఉంటారు. మరి అలాంటి సందర్భంలోనే గతంలో అభిమానించినటువంటి స్త్రీలు ఎవరైతే వీరిని వ్యతిరేకం చేసి, ఎవరైతే వీరిని మానసికంగా ఒత్తిడి కలిగించి, ఏ స్త్రీ అయితే వీరి జీవితంలో ఉండకూడదని, ఏ స్త్రీ అయితే డబ్బు గురించి ఆలోచించి వీరి దగ్గర నుంచి పక్కకు వెళ్ళిందో, ఏ స్త్రీ అయితే వీరిని పూర్తి చికాకులు సమస్యల్లోకి తోసేసి వీరిని మానసిక ఒత్తిడి కలిగించిందో, అటువంటి స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి వచ్చేటువంటి మార్గం నూటికి నూరు శాతం కనిపిస్తుంది. ఇది నేను చెప్పడం కాదండి, సాక్షాత్తు బ్రహ్మంగారి కాలజ్ఞానంలోనే రాసిపెట్టింది మీ యొక్క జీవితం. కానీ ఎప్పుడూ కూడా మీరు ఒకరి గురించి ఆలోచించరు, ఒకరు చెప్తే చేయాలని ఆలోచించరు. కానీ ఎటువంటి సమయంలోనే మరి దూరం అయిపోయిన స్త్రీ వస్తే చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు ఆ స్త్రీ వస్తుందంటే పూర్వంలో పూర్తి కాని విషయాలు ఇప్పుడు పూర్తి చేయడానికి. మీ జీవితంలో ఇంకా ఒక పాత్ర మిగిలి ఉండడం ఆవిడ జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. మీరు సహాయం చేయడానికా లేదా ఒక స్తోత్రం నేర్పించడానికా కూడా రావచ్చు. కొందరికి ప్రేమ, కొందరికి కర్మ, కొందరికి శుభ ఫలితాల్లో కూడా రూపంలో కూడా వస్తుంది. ఈ వ్యక్తి రాక పూర్తిగా యాదృచ్ఛికం కాదు మిత్రమా, ఇది ఒక కర్మ బంధం అని మీరు గుర్తుంచుకోవాలి. ఈ స్త్రీ రాక వల్ల ఏమైనా మంచి ఫలితాలు ఉన్నాయంటే ఆర్థికంగా ఊరటనిస్తుంది. ఈ స్త్రీ ఇచ్చే సూచనలు, సహాయం లేదా ఆమె ద్వారా వచ్చేటువంటి కొత్త వ్యక్తులు మీకు ఆర్థిక అవకాశాలు తీసుకొస్తారు. సంబంధాలలో శుభం, పాత గొడవలు పరిష్కారం కావచ్చు, దూరమైనటువంటి బంధువులు కూడా మళ్ళీ తిరిగి రావచ్చు. ముఖ్యంగా కార్యరంగంలో కూడా పురోగతి సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆమె చెప్పిన ఒక మాట లేదా ఇచ్చిన ఒక సమాచారం మీ కెరియర్ మార్గాన్ని పూర్తిగా మార్చేస్తుంటుంది. మరి ఆరోగ్యంలో మనశ్శాంతిగా కూడా దక్కుతుంది. ఈమె రాకతో ఉన్నటువంటి ఒత్తిడి, భయాలన్నీ కూడా తగ్గుతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ పనైనా సాధించుకోగలిగే శక్తి ఉంటుంది. మరి ఆధ్యాత్మిక లాభం ఏంటంటే ఆమె మీకు సరైన దారిని చూపించే వ్యక్తిగా కూడా నిలబడవచ్చు. మరి ఎంత మంచి స్త్రీ మనకి ఏమైనా వచ్చినప్పుడు చెడు ఏమైనా జరుగుతుందంటే అవి కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. పాత బంధాలు తిరిగి తెరుచుకోవచ్చు. మీ ఇద్దరి మధ్య గతంలో మధ్యలో జరిగినటువంటి అపార్థాలు మళ్ళీ మీ మనసును తాకే అవకాశం ఉంది. దానివల్ల మరింత బాధను కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి భావోద్వేగపు అస్థిరత కూడా ఉంటుంది. ఆమె రాక మీ మనసులో కలకలం కలిగిస్తుంటుంది. మీ నిర్ణయాల్లో తొందరపడేటువంటి ప్రమాదం ఉంది. పాత బంధం వల్ల మీరు వెంటనే నిర్ణయాలకు దూకేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. ఆమె చెప్పిందంతా నమ్మి పెట్టుబడులు చేయొద్దు. ఇక ముఖ్యంగా చూస్తే ధనుసు రాశి వారికి డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరో తేదీలలో కూడా ఆ వ్యక్తి గురించి ఒక వార్త రావటం, మీ ఆలోచనలో పడతారు. రాత్రి వేళ చిన్న చిన్న సంకేతాలు కూడా కనిపిస్తాయి. ఆమె లేదా అతను నేరుగా సంప్రదించేటువంటి అవకాశాలు కూడా మీ దగ్గర నేరుగా వస్తాయి. పాత విషయాలు మాట్లాడే అవకాశం ఉంది. భావోద్వేగ బలహీనతలు కూడా అనిపించవచ్చు. మీ జీవితంలో నిర్ణయాలు తీసుకునేటువంటి రోజు మరి మంచికి మార్గం తెరుచుకుంటుంది. ఒక మంచి ఆరంభం ప్రారంభంగా మారుతుంది.
ఇక ధనుసు రాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఒక పాత బంధాన్ని గుర్తు చేస్తాయి. మరి పాత స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి రాక మళ్ళీ మీ జీవితంలో కొత్త దిశలో నడుస్తుంది. మంచికి చెడుకి మధ్య నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. బుద్ధికి ముందుకు వెళ్ళాలి. బుద్ధిగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీధి డోరు తట్టి వస్తే వెనక్కి తగ్గకూడదు. ఇది మీ జీవితంలో మార్పు తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇక మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.